Praise the Lord. మన ఆత్మీయ జీవితాన్ని బలపరచుటకు దేవుడు మనకు నేర్పించే శ్రేష్టమైన మాట. ఈరోజు నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ఏ విధంగా భక్తి చేస్తున్నావో, రోజు రోజుకు అభివృద్ధి చెందే విధంగా ఉంటున్నావా, లేదంటే రోజు రోజుకు దిగజారిపోయే స్థితిలో నువ్వు ఉన్నావేమో. అయితే నిన్ను నువ్వు ఒకసారి పరీక్షించుకో. పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే దానియేలు 2వ అధ్యాయము 32 నుంచి 35 వచనాలు మనం చూసినట్లయితే అక్కడ ఒక చేతి సహాయం లేకుండా తీయబడిన ఒక చిన్న రాయే సర్వభూతలాన్ని కప్పే ఒక పెద్ద రాయిగా మార్చబడింది. అక్కడ చిన్న రాయి అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి గుర్తుగా ఉంటుంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మొదట ఆయన జీవితం ఎలా ప్రారంభమైంది? పశువుల పాకలో ప్రారంభమైంది. కానీ ఆ చిన్న రాయి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారే సర్వభూతలాన్ని కప్పే ఒక గొప్ప పర్వతంగా మార్చబడ్డారు. ఈరోజు నీ జీవితం కూడా అలా మార్చబడాలంటే మరి నీ ఆత్మీయ జీవితం ఎలా ఉండాలి? నెబుకద్నెజర్కి కలలో ఒక ప్రతిమను చూస్తాడు. ఆ ప్రతిమ యొక్క శిరస్సు బంగారంగాను, ఛాతి భాగము వెండిగాను, ఉదర భాగమేమో ఇత్తడిగాను, కాళ్ళ భాగము ఇనుముగాను, పాదములేమో ఇనుము మట్టి కలిసినవిగా ఉంటాయి. అసలు ఆ ఇనుము మట్టి కలిస్తే ఏమవుతుంది? తుప్పు పట్టిపోతుంది. ఈరోజు చాలామంది ఆత్మీయ జీవితం ఎలా ఉంటుందంటే ఇనుము మట్టి కలిసినదిగా ఉంటుంది. మొదటేమో బంగారం లాంటి భక్తి జీవితాన్ని చేస్తారు, చివరికి వచ్చేసరికి ఇనుము మట్టి కలిసినదిగా మారిపోతూ ఉంటారు. దేవుడు మన దగ్గర నుంచి అది ఆశిస్తున్నాడా? దేవుడు మన దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నాడు? ఎప్పుడు కూడా మన ఆత్మీయ జీవితం 30 దింతలు, 60 దింతలు, 100 ఇంతలుగా ఫలించాలని దేవుడు ఎప్పుడు కూడా ఆశపడుతూ ఉంటాడు. చాలామంది క్రైస్తవులు ఈరోజు వారు పేదరికంలో ఉన్నప్పుడేమో చాలా భక్తి జీవితం, చాలా విశ్వాసాన్ని కనుపరుస్తూ ఉంటారు, బంగారం లాంటి భక్తి చేస్తూ ఉంటారు. చివరికి వచ్చేసరికి ఐశ్వర్యవంతులైన తర్వాత వారి జీవితం ఎలా ఉంటుంది? ఇనుము మట్టి కలిసినదిగా వారు లోకంలో కలిసిపోతూ ఉంటారు. వారి ఆత్మీయ జీవితంలో దిగజారిపోయే స్థితిలో వారు ఉంటారు. మనము ఎల్లప్పుడూ కూడా రోజు రోజుకు మనం ఆత్మీయ జీవితాన్ని మనము పెంపొందించుకుంటూ ఉండాలి. విశ్వాసాన్ని ఇంకా అధికం చేసుకుంటూ ఉండాలి. రోజు మనం ఒక పరిశుద్ధ గ్రంథం చదువుతూ మనము ఏదో ఒక కొత్త విషయాన్ని తెలుసుకోవడానికే మనం ఎప్పుడు కూడా మన ఆత్మ తహతహలాడుతూ ఉండాలి. మన విశ్వాసాన్ని పెంపొందించుకునేవారిగా మనం ఎప్పుడు కూడా ఆరాటపడుతూ ఉండాలి. అటువంటి భక్తి జీవితాన్ని మనం చేసేవారిగా ఉండాలి. అంతేకాని రోజు రోజుకు దిగజారిపోయే స్థితిలో మనం ఉండకూడదు. కాబట్టి మన ఆత్మీయ జీవితాన్ని రోజు రోజుకు పెంపొందించుకునే విధంగా మనందరి ఆత్మీయ స్థితి, మనందరి ఆత్మీయ భక్తి జీవితం దేవుడు మార్చునుగాక. అట్టి కృప.